అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. పద్దెనిమిదవ తారీఖు మంగళవారము, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం ఫిబ్రవరి నెల మంగళవారం పద్దెనిమిదవ తారీఖు ఈరోజు మనం వింటున్న పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం. ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్తను చూసినట్టయితే కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాట ఆయన సత్యము కేడమును డాలునై ఉందంట. అంటే ఒక కోణంలో వ్యాఖ్యానంలో మనం చూసినట్టయితే దాని గురించి ఏమని రాయబడుతూ వచ్చిందంటే ప్రియులారా, ఆయన సత్యము డాలు లాంటిది, కవచము లాంటిది అని అర్థం. ఆయన సత్యము డాలును ఏమని రాయబడి కేడమును డాలునై ఉందంటే అర్థం ఏంటంటే ఆయన సత్యము కా డాలు లాంటిది, కవచము లాంటిది అంట. అయితే ప్రియులారా, ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఆయన సత్యం ఎలాంటిదంటే డాలు లాంటిది, కవచము లాంటిది. ఆ సత్యాన్ని మనం కలిగి ఉండటం అన్నది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యత. అయితే ఇక్కడ ఒక మాట చూద్దాం. ఈ డాలు లాంటిది సత్యము, ఇంకా కవచము లాంటిది సత్యం. ఈ సత్యం మనం ఎప్పుడు కలిగి ఉంటాం అప్పుడు మన జీవితాలకు మేలు ఉంటుంది. కాబట్టి ఈ సత్యము మనకి డాలులాగా కవచములాగా మన జీవితాలకి ఎప్పుడు కూడా వెనువెంటే ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే ఆ సత్యమును కలిగి ఉంటామో ఆ సత్యము మనల్ని కాపాడేది ఉంటుంది. అంటే ఎలాంటి పరిస్థితుల నుంచి మనకి కేడముగా డాలుగా అంటే కవచముగా డాలుగా ఉండి సత్యం మనల్ని కాపాడుతుందంటే బై బైబిల్లో ఐదు విషయాలు ఉన్నాయి. రండి మొదటి మాటను చూస్తాం. రండి, కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చివరి భాగంలో ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. ఆయన సత్యం ఎలా ఉంది? కేడమును డాలునై. అంటే ఈ కేడము డాలు యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఈ యొక్క కవచాలు డాలు కానీ కవచం కానీ ఎలాంటిదంటే మొట్టమొదటిగా చూడగా అవి మానవుడి యొక్క శరీరానికి రక్షణగా ఉంటాయి. ఎలా ఉంటుందండి అది? మానవుని యొక్క శరీరానికి రక్షణగా ఉంటుంది. అంటే మానవుడు తన జీవితంలో తన యొక్క స్వభావం కానీ తన యొక్క మనస్తత్వంలో అయినా విశ్వాస జీవితంలో సత్యం కలిగి ఉండా, ఆత్మీయ జీవితంలో సత్యము కలిగి ఉండా, ఆ వ్యక్తి యొక్క జీవితము భౌతికమైన విషయాల్లో కూడా సత్యం కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి శరీరమునకు నష్టం రాకుండా ఈ యొక్క విధానం చూడగా ఎలా ఉంటుంది? డాలుగా ఉంటుందని బైబిల్ సెలవిస్తూ వస్తుంది. అయితే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఆయన సత్యము డాలును కేడెమును, అంటే డాలు లాంటిది, కవచము లాంటిది. సో మనం మన జీవితాల్లో ఆయన సత్యం అన్నది మనం కలిగి ఉండటం అన్నది చాలా ప్రాముఖ్యత. ఆయన సత్యము కలిగి ఉండటం ద్వారా ఏం జరుగుతుందంటే, ఒకటి మన శరీరానికి రక్షణ కలిగి కలిగి ఉంటాం మనం. ఎప్పుడైతే దేవుని యొక్క సత్యాన్ని మనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే దేవుని యొక్క సత్యాన్ని మనం అనుసరిస్తూ వస్తామో, అప్పుడు మన జీవితాలు ఏమైందంటే మన శరీరానికి ఒక రక్షణ అన్నది మనకి దొరికిద్ది. ఇది మొదటిది. ఆయన సత్యమును మనం కలిగి, ఆయన సత్యమును కలిగి మనం జీవించినప్పుడు యుద్ధంలోకి వెళ్ళిన వ్యక్తికి డాలు కేడెము అంటే కవచములు ఎలాంటివంటే మొట్టమొదటిగా తన శరీరానికి రక్షణగా ఉంటాయి. రెండోదిగా ఎలా ఉంటాయి అంటే, ఇదే కీర్తన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఈ వచనాన్ని ఆధారం చేసుకుని సహజంగా ఉండేటటువంటి విధానాలు మనం ధ్యానిస్తున్నాం. ఒకటి శరీరానికి రక్షణగా ఉంటుంది. రెండోదిగా చూడగా కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని ఆధారం చేసుకున్నట్టయితే రెండోదిగా ఆయన సత్యము డాలును కవచము కలిగినది. అది ఎలా ఉంటుందంటే మనిషికి లోపల మనిషి బా బాడీని ఏం చేస్తుందంటే కవరింగ్ చేస్తుంది, అంటే కవర్ చేస్తుంది. అంటే బాడీకి ఏ ప్రమాదం రాకుండా, ఏ కీడు రాకుండా, ఎటువంటి నష్టం రాకుండా ఈ యొక్క ఏదైతే డాలు కానీ కవచం కానీ ఉందో అవి ఎలాంటి అంటే మానవుడి లోపల భాగాన్ని కవర్ చేస్తాయి. అంటే ఆ యొక్క విధానం అంతటిని కూడా కాపాడుతాయి, ఏ హాని జరగకోకుండా. కాబట్టి ఇక్కడ సత్యం ఎలాంటిదంటే ఒకటి మన శరీరానికి రక్షణగా ఉంటుంది. రెండోదిగా సత్యం ఎలాంటిదంటే డాలును కవచము అంటే కేడెం అంటే కవచము లాగా ఉంది కాబట్టి అవి ఎలా ఉంటుందంటే మన లోపల భాగాన్ని కాపాడుతుంది, రక్షించేది ఉంటుంది. అంటే మన లోపలి భాగం అంతా కూడా సంరక్షించేది ఉంటుంది. అంటే మన జీవితంలో, విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే మనం సత్యమును అనుసరించి సత్యమును కలిగి ఉంటామో మన శరీరం అంటే ఆత్మీయ శరీరం, భౌతికమైన శరీరానికి రక్షణగా ఉంటుంది సత్యం. రెండోదిగా చూడగా మన లోపల ఇన్సైడ్ మన దేహము లో దేహము లోపల ఏ హాని జరగకోకుండా కాపాడిద్ది సత్యం. మూడోదిగా చూడంగానే ఈ సత్యం ఎలాంటిదంటే కీర్తన గ్రంథం తొంభై ఒకటి నాలుగో వచనాన్ని ఆధారం చేసుకున్నట్లయితే సత్యం ఎలాంటిది, కేడమును డాలునే ఉందంట. అంటే సత్యము కవచము లాంటిది, డాలు కవచం లాంటిది అని మనం చూస్తూ వస్తున్నాం. అయితే మూడోదిగా ఈ యొక్క డాలు కవచము ఎలాంటివి అని అంటే ఒకటి మన దేహాన్ని సంరక్షిస్తే, రెండు మన లోపల భాగానికి హాని జరగకుండా కాపాడుతాయి, మూడోదిగా చూడగా మనకు గాయం అవ్వకోకుండా మనిషిని కాపాడుతాయి. అంటే మనిషి గాయాలు పాలు కాకుండా కాపాడబడతాడు. అంటే ఎప్పుడైతే మనిషికి డాలు కేడము అంటే కవచములు ఉంటాయో అప్పుడు ఆ మనిషి అలాంటి వాడంటే తన శరీరాన్ని తాను రక్షించుకోగలుగుతాడు, తన లోపల భాగం గాయం కాకుండా ఉంటుంది. మూడోది తన తన క్షమించారు తన లోపల భాగం సురక్షితంగా ఉంటుంది. మూడోది చూడగా తన దేహమునకు గాయం అవ్వకోకుండా కాపాడబడింది. ఎక్కడైతే కవచం ఉంటుందో, ఎక్కడైతే డాలు ఉంటుందో అక్కడ ఏం జరుగుతుందంటే తన దేహం అన్నది గాయాలు పాలు కాకుండా కాపాడబడుతూ వచ్చింది.
కాబట్టి ప్రియులారా, మూడో మాటను మనం చూస్తున్నాం, కవచము డాలు అంటే కేడము, డాలు అంటే కవచము, డాలు. ఇవి ఎలాంటివంటే మానవుడి ప్రా మానవుడి యొక్క దేహాన్ని రక్షిస్తున్నాయి, శరీరాన్ని. రెండు, మానవుడి యొక్క దేహం లోపల ఏమి జరగకుండా కాపాడుతున్నాయి, ఇన్సైడ్ భద్రంగా ఉంచుతున్నాయి. మూడోదిగా చూడగా గాయాల పాలు కాకుండా కాపాడుతున్నాయి. ఇక నాలుగోదిగా కేడము డాలును ఎలాంటివంటే కవచము. రండి, కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనము, ఆయన సత్యము కేడమును డాలునై ఉందంట. అంటే ఈ నాలుగో మాట ఏంటంటే ఎటువైపు నుండైనా ప్రమాదం వచ్చినా ఈ కవచము డాలు ఎలాంటివి అంటే కాపాడేవి ఉంటాయి. కవచము డాలు ఎలాంటివి కాపాడేవి ఉంటాయి. ఎందుకంటే అవి ఎక్కడైతే మనం ధరించుకుని ఉండామో, ఏ ప్రాంతంలో అయితే ఏ దే దేహం మీద ఎక్కడైతే వాటిని ధరించుకున్నామో, ఈ కవచము ఈ డాలు ఎలాంటిదంటే ఎటు పక్క నుండి కూడా మనకు మన దేహానికి ప్రమాదం రాకుండా కాపాడుతాయి. ఎటువైపు నుండి కూడా ప్రమాదం రాకుండా, ఏ ప్రాంతం నుండి కూడా ప్రమాదం రాకుండా, ఎటువైపు నుండి కూడా ఎట్టి ప్రమాదం మనకు జరగకోకుండా ఈ డాలు కవచాన్ని మనం ధరించుకోవడం ద్వారా అవి మన శరీరానికి రక్షణగా ఉంటున్నాయి. తర్వాత మన లోపల భాగాన్ని కాపాడుతున్నాయి. మూడోదిగా మనకు గాయాల పాలు కాకుండా కాపాడుతున్నాయి. నాలుగోదిగా మనకి అవి ధరించుకున్న ప్రాంతంలో ఎటువంటి పరిస్థితుల నుండి కూడా, ఏ ప్రాంతం నుండి కూడా ప్రమాదాలు రాకుండా కాపాడుతున్నాయి. ఇక ఐదోదిగా చూస్తున్నట్టయితే ఈ డాలును కవచములు ధరించుకోవడం ద్వారా ఏం జరుగుతుంది? ఐదో మాట చూసినట్టయితే కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఆయన సత్యము కేడమును డాలునై ఉందంట. అంటే ఆయన సత్యం ఎలాంటిదంటే కేడము డాలు అంటే కేడము అంటే కవచము డాలుగా ఉంటూ వచ్చింది. ఈ కవచమును ఈ డాలును అంటే కేడమును ధరించుకోవడం ద్వారా ప్రాణహాని జరగకోకుండా ఉంటుంది. ఏముంటుందండి? ప్రాణహాని. అంటే ఎప్పుడైతే మనం డాలుని కవచాన్ని ధరించుకుంటామో, అంటే కేడమును ధరించుకుంటామో, అప్పుడు మనకు ప్రాణహాని రావటం అన్నది తక్కువ. ప్రాణహాని అనేది జరగటం అన్నది అతి తక్కువగా ఉండేది. ఎందుకంటే అవి భద్రపరుస్తాయి, మన ప్రాణానికి హాని రాకుండా, మన ప్రాణానికి నష్టం రాకుండా ఈ యొక్క డాలు కానీ ఈ యొక్క కవచము కానీ మనం ధరించుకోవటం ద్వారా మనకు ప్రాణహాని రాకుండా కాపాడబడుతుంది. సో ఈ రోజు మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే ప్రియులారా, డాలును కవచమును మనం ధరించుకోవడం ద్వారా మన శరీరం రక్షణగా ఉంటుంది, శరీరానికి రక్షణగా ఉంటుంది. మన లోపల దేహంలో ఏ ఏ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాము, భద్రంగా ఉంటుంది. ఏ మూడు, ఏ గాయాల పాలు కాకుండా ఉంటాము. నాలుగు చూడగా ఎటువైపు నుండి ప్రమాదం రాకుండా కాపాడతాయి. ఐదోదిగా చూడగా ప్రాణహాని రాకుండా కాపాడతాయి. అంటే అవి ఎక్కడైతే ఉండయో, శరీరంకి ఎక్కడైతే అవి ధరింపజేయబడి ఉండయో, డాలు కేడము అంటే కవచం ఎక్కడైతే దేహంలో ధరింపజేయబడి ఉండయో అక్కడ ప్రమాదం రాదు. అంటే ఐదంతల ఆ అనుభవం నుండి కాపాడబడతాం. ఒకటి, శరీరం రక్షించబడుతుంది, అది ఎక్కడ ధరించబడింది అక్కడ. రెండు, అక్కడ ఆ ధరించబడినటువంటి ప్రాంతం లోపల కా సురక్షితంగా ఉంటుంది. మూడు, గాయాల పాలవదు అక్కడ ఆ ధరించబడిన చోట. ఆ ధరించబడిన చోట ఎటువైపు నుండి కూడా ప్రమాదం రాదు. ధరించబడిన చోట ప్రాణహాని కూడా జరగదు. ఎందుకంటే అవి ధరించుకోవడం ద్వారా ఇవన్నీ శరీరం కాపాడబడుతుంది, లోపల బాగుంటుంది, గాయాల పాలు కాము, ఇంకా ఎటువైపు నుంచి ప్రమాదం రాదు, ప్రాణహాని కూడా జరగదు. ఎటువైపు నుంచి ప్రమాదం రాదు, ప్రాణహాని కూడా జరగదు. అయితే ఈ డాలు కవచము లాంటిదే సత్యము. ఈ సత్యాన్ని మనం ధరించుకోవాలి. అంటే ఆ సత్యం ఎవరంటే యేసు ప్రభువారు. ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని మన లోపలికి ధరించుకుంటామో, ఆత్మీయంగా మనం ధరించుకుంటామో, విశ్వాస జీవితంలో మనం ధరింపజేసుకుంటామో, క్రీస్తును ధరించుకుని ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు ప్రియులారా మన జీవితం ఎలా ఉంటుందంటే, ఒకటి మన శరీరానికి రక్షణ ఉంటుంది, రెండోదిగా చూడగా మన లోపల భాగం అంతరంగం బాగుంటుంది, మూడోదిగా చూడగా ఎటువైపు నుంచి మనకు గాయాలు అవ్వదు, నాలుగోదిగా ఎటువైపు నుంచి ప్రమాదాలు రాదు, ఐదోదిగా మనకు ఆత్మ, ఇవన్నీ ఆత్మీయ విషయాలు, ప్రాణహాని జరగదు. అంటే ఆత్మీయ ప్రాణహాని లేదు, ఆత్మీయ ప్రమాదం లేదు, ఇంకా ఆత్మీయంగా గాయాలు పాలవటం లేదు, ఆత్మీయంగా అంత అంతరంగానికి నష్టం లేదు, ఆత్మీయమైన శరీరానికి నష్టం ఉండదు. ఎప్పుడంటే సత్యమును మనం డాలు కవచంలాగా ధరించుకున్నప్పుడు. సో ఈ రోజు ఉదయకాలం పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం ఆ సత్యమును డాలుగా మనం ఏం చేయాలా? ధరించుకోవాలి, కవచంలాగా ధరించుకోవాలి. అట్టి కవచంలాగా డాలులాగా మనం ధరించుకున్నట్లు ప్రభు ఈ ఉదయ అటు ధరించుకున్న మనకి మన శరీరం రక్షించబడుతుంది, మన ప్రాణం కాపాడబడుతుంది, ఇంకా చూడగా ప్రమాదం జరగదు, ఇంకా చూడగా ఎన్నో విషయాలు ఇక్కడ మనం చూస్తూ వస్తున్నాం. లోపల భాగం కానీ గాయాల పాలవకుండా మనం కాపాడబడతాం. సో మనం ఏం చేయాలంటే సత్యమును అంటే యేసు ప్రభువారిని మనం ధరించుకోవాలి. అట్లా ఆత్మీయ జీవితంలో ఏ గాయాలు అవ్వకుండా ఆత్మీయ శరీరాన్ని ప్రభు రక్షించి, ప్రాణాన్ని రక్షించి, ఆత్మీయ ప్రాణంను గాయాలు కాకుండా దేవుడు ప్రభు కాపాడినట్లు, లోపల కూడా నీ ఆత్మీయ జీవితం అంతరంగాన్ని ప్రభు కాపాడినట్లు, ఇంకంత మాత్రమే కాదు ఎటువైపు నుండి కూడా నీకు ప్రమాదం రాకుండా నీ ప్రాణాన్ని ప్రభు కాపాడినట్లు, నీదే కాదు నాదైనా మనందరిదైనా సత్యమనే ప్రభువుని మనం ధరించుకోవడం ద్వారా మనం కాపాడబడినట్లు ప్రభు మనకి ఈ దినం ఈ ఉదయకాల సమయం పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావర్తన వింటున్న మనందరికి కూడా దేవుని కృప, ఆయన సత్యము, ఆయన సత్యం అంటే ఆయన్నే మనం ధరించుకుని ఏ ప్రమాదాలకు వీళ్ళు మనం జరగకుండా ఉన్నట్లు ప్రభు మన సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా జీవితాల్లో ప్రభు మిమ్మల్ని ధరించుకోవటం అవసరం. మిమ్మల్ని ధరించుకోవడం ద్వారా డాలు కేడెమును ధరించుకుంటే అవి శరీరాన్ని అవి ప్రభు ఎలా కాపాడుతున్నాయో, లోపల భాగాన్ని ఎలా కాపాడుతున్నాయో దేహంలో, అంత మాత్రమే కాదు తండ్రి, అవి గాయాలు పాలవకుండా ఎలా కాపాడుతున్నాయో, అవి ఎటువైపు నుంచి ప్రమాదం రాకుండా ఎలా కాపాడుతున్నాయో, అవి ప్రాణహాని జరగకుండా ఎలా కాపాడుతున్నాయో, అలాగే మిమ్మల్ని మేము ధరించుకోవడం ద్వారా మా విశ్వాస జీవితంలో అలా మీరు మమ్మల్ని కాపాడతారు. అలాగే మీరు మాలో రండి, మమ్మల్ని కాపాడమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట దుష్టుని కార్యాలు లయపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి శుభాభివందనములు. ప్రైజ్ the lord.